శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ ద్వాదశ రాసుల వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఈ గురువు మే పదహైదవ తేదీ మార్పు వలనను, తర్వాత పద్దెనిమిదవ తేదీ రాహువు కుంభములోకి రావటం, అంటే ఇంతకాలము మీనములో ఉండేటువంటి రాహువు ఇప్పుడు కుంభములోకి వెనక్కి రావటము, అలాగే కన్యలో ఉన్నటువంటి కేతువు సింహములోకి వెళ్ళటం, ఈ మార్పుల వలన పన్నెండు రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా జరుగుతుంది ఏమిటి అనేటువంటిది చాలా కీలకమైనటువంటి విషయాన్ని నేను ఇప్పుడు తెలపబోతూ ఉన్నాను. ఎందుకంటే రాహు కేతువులు ఇద్దరూ కూడా ఛాయాగ్రహాలని అందరికీ తెలుసు. కానీ ఒక్కోసారి రాహువు ఏం చేస్తాడు అంటే చాలా దగ్గరగా వచ్చేటువంటివి కేతువు కానీ రాహువు కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటువంటి దానికి అడ్డంకు చేసేది రాహువు. కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి యోగాలు దగ్గరికి వచ్చేంత చాలా దగ్గరికి వచ్చి తప్పించేటువంటి వాడు కేతువు. ఈ రెండు ఒక్కోసారి మోక్షదాయకుడు కూడా కేతువే. అంటే ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, వాళ్ళ వాళ్ళ లగ్నాలను బట్టి, ఎవరు ఏ లగ్నంలో పుట్టారో వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి అప్పుడు కేతువు మోక్షదాయకుడుగా మీ ముందు సిద్ధాన్నాన్ని ఎలా ఉంచుతాడు అనేటువంటిది కూడా ఉంటుంది. ఇదే జాతకములో తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఊరికే ఏదో ఫలానా స్థానంలో ఫలానా వాడు ఉంటే ఇది జరుగుతుంది అది జరుగుతుంది ఊరికే చెబితే లాభం లేదు. ఏదైనా చెప్పింది చెప్పినట్టు జరగాలి. మీకు జరిగినప్పుడు కదా ఎవరి ఆశలైనా పండించుకోవటానికి, ఎవరైనా వాళ్ళ కలలు నిజం కావటానికి, ఉద్యోగం కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగం రావటమైనా, లేదా వివాహం కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహమైనా, లేదా ఒక ఉన్నతమైనటువంటి స్థితి మాకు కలగాలి, మావి అన్నీ ఆగిపోయినాయి, అష్టదిగ్బంధనలో మేము ఇరుక్కున్నాము, దీని నుంచి బయటపడడం ఎలా అనేటువంటి ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు మార్గము దొరకాలి. మన ప్రతిభ మనకు తెలుసు. ఎప్పుడు మనకు అన్నీ సమన్వయముగా ఉంటే మనం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ అనుకూలత లేనప్పుడు, అన్నీ ఎదురవుతున్నప్పుడు ఎలా చేసుకోగలుగుతారు? అప్పుడు ఏమనిపిస్తుంది మనిషికి మనస్సులో, నేను ఇంత పోరాడుతూ ఉన్నాను, అయినా నాకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి, కానీ విధి లేదు, పోరాడాల్సిందే, ఎంతవరకు ఏమో అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఒక యోగాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి అందరికీ కూడా అనేటువంటిది ప్రస్ఫుటముగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాహుకేతువులు ఇచ్చేటువంటి ఇది ఒక్కొక్కసారి రాహువు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు, ఒక్కోసారి ఒక అడ్డము కలిగి అద్భుతముగా నడిచేటువంటి దాన్ని ఆ రాహువు అనేటువంటి వాడు చాలా కిందికి అధమ స్థితికి కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అందువలనే ఇంతవరకు మీనములో రాహుగ్రస్తతో ఏర్పడినటువంటి గ్రహాలు అన్నీ కూడా వీక్ అయి వాటి యొక్క ప్రభావాన్ని చూపించలేకపోయాయి. ఇప్పుడు రాహు ఎప్పుడైతే వెనక్కి వస్తున్నాడో, కుంభంలోకి వస్తున్నాడో, ఈ వా ఆ గ్రహాలు మీనములో ఉండేటువంటి గ్రహాలు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. ఎలా అంటే మీకు ఒక ఉదాహరణ. ఇప్పుడు మామూలుగా సూర్యగ్రహణం ఏర్పడింది అంటే రాహువు అడ్డం వచ్చి మళ్ళీ పోతున్నాడు కదా, ఆ గ్రహణం వీడుతూనే మళ్ళీ వెలుగైతే ఎలా వస్తుంది? అలాగే ఉంటుంది. చంద్రగ్రహణమైనా అంతే, చంద్రుడికి అడ్డము రావటము వలన చంద్రగ్రహణం అంటున్నాం. అలాగే గ్రహణము వీడిన తర్వాత చంద్రుడి యొక్క వెలుగు ఎలా ప్రసరిస్తుంది మనకు? అలాగే ఇప్పుడు మీనములో ఉండేటువంటి గ్రహాలు అయినా మిగతాటివైనా మనకు యోగాన్ని ఇచ్చేటువంటి దానికి చాలా అతి కీలకమవుతూ ఉండేటువంటి దాని వలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎవరెవరికి ఎలా జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు నేను ఈ మే నెలలో మీకు తెలియజేస్తాను, వినండి. మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్లకు ఇప్పుడు మామూలుగా మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉండేటప్పటికీ మనము మే నెలలో ఎలా జరగబోతుంది ఏమిటి అనేటువంటివి చెప్పినప్పటికీ కూడా, కానీ ఈ రాహుకేతువుల యొక్క మార్పు, గురుగ్రహం యొక్క మార్పు వలన ఏమి జరగబోతుంది అంటే యథావిధిగా వచ్చేటువంటి డబ్బులు రావటము, చిన్న చిన్న ఇబ్బందులు ఉండినప్పటికీ అనూహ్యముగా మీకే తెలియకుండా మీ జీవితంలో ఒక మలుపు తిరగబోతుంది అనేటువంటిది చెప్పవచ్చును. ఎందుకు ఈ మాట అంటున్నాము అంటే వ్యయములో ఉండేటువంటి రాహువు ఒక్కసారిగా వెనక్కు వచ్చాడు. అలా ఎప్పుడైతే వెనక్కు వచ్చాడో ఆ రాహుగ్రస్తతో కూడినటువంటివన్నీ కూడా వ్యయమై మీకు చూపించలేనటువంటివన్నీ కూడా ఇప్పుడు యోగాలను మిగతా గ్రహాలన్నీ కూడా చూపించేదానికి మార్గము సుగమమవుతుంది గాక.
అంటే మే పద్దెనిమిదవ తేదీ తర్వాత మీకు అనూహ్యమైనటువంటి కొన్ని ఏదో మేలు జరగబోతున్నది అనేటువంటిదైతే ఉంటుంది. ఎటువంటి మేలు అంటే ఎవరెవరి లగ్నాన్ని బట్టి వాళ్లకు ఉంటుంది కదా, ఒకే రకంగా చెప్పలేము. అందువలన ఎవరికి ఏ ఏ లగ్నములో ఎటువంటి ఇది ఉన్నాయో చూసుకొని వాళ్లకు ఒక అద్భుతమైనట్టు అయితే ఈ ఈ నెలలో ఖచ్చితముగా మీకు అనూహ్యముగా మలుపు తిరగబోతూ ఉన్నది మేషరాశి వాళ్లకు అనేటువంటిది సుస్పష్టముగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మీకు ఏలినాటి శని ప్రారంభం అనేటువంటిది అయినప్పటికీ కూడా ప్రారంభ దశలోనే ఉన్నది కాబట్టి ఖచ్చితముగా మీకు యోగవంతముగానే ఉంటుంది అనేటువంటిది చెప్పవచ్చును. అయితే మీ మీ లగ్నాన్ని ఒక్కసారి మీకు అనుకూలమైనటువంటి దీని దగ్గర చూపించుకొని దానికి కావలసినటువంటివి చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ప్రత్యామ్నాయం అనేటువంటిది తప్పనిసరి. మనకు దప్పిక అయినప్పుడు నీళ్లు తాగాలి, ఆకలి అయినప్పుడు ఏదో ఒకటి తినాలి, తప్పదు. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి వచ్చినప్పుడు కూడా తప్పకుండా వాటిని ప్రత్యామ్నాయం చేసుకుంటేనే ముందుకు వెళ్ళగలుగుతారు. మీకు నచ్చిన చోట నచ్చిన వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకొని మీ జీవితాన్ని అనుకూలమయం చేసుకుంటారు అని తెలియజేస్తూ జయోస్తు.